ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతి స్థితి ఫలయ బ్రహ్మహరి అరాయ త్రి గుణాత్మే సర్వగవతిగామి దర్శా దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వ కుర్రో కుర్రు. కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, వనదేవత పలుకు. జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది గ్రహ ప్రభావం, గ్రహ స్థితులు. గ్రహ స్థితులు అనగా మనకు 9 గ్రహ స్థితులు ఉంటాయి. మరి ఈ 9 గ్రహ స్థితులలో ముఖ్యమైన గ్రహస్థితి రాహు కేతువ. మరి ఇలాంటి గ్రహ స్థితుల వల్ల చాలామంది మానవులు చాలా చాలా విధానాలుగా ఇబ్బంది పడుతుంటారు. అనుకోకుండా ఆ గ్రహ ప్రభావం వలన వాళ్ళ ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా, కొన్ని మ్యారేజీలు పెళ్ళిళ్ళు కాకోకుండా ఉండటం, కళ్యాణాలు కాకోకుండా, చదువుల్లో బ్రేక్ అయిపోయి ఉద్యోగాలు రాకోకుండా, వచ్చిన ప్రమోషన్ కూడా రాకోకుండా, మరి చేసే రియల్ ఎస్టేట్లో కూడా అభివృద్ధి రాకోకుండా, మరి వాళ్ళు చేసే డిపార్ట్మెంటు, హోమ్ డిపార్ట్మెంట్ కానీ, సెంట్రల్ డిపార్ట్మెంట్ అయినా కానీ, ఎలాంటి డిపార్ట్మెంట్ అయినా కానీ వాళ్ళు చాలా వరకు చాలా చాలా విధానాలుగా సతమతం అయిపోతుంటారు. కాబట్టి వాళ్ళు ఎక్కువ శాతము మేనుగా మరి ఈ గ్రహ ప్రభావం అనేది వాళ్ళకి పడుతుందా పడదా ఏమిటా అనేది వాళ్ళకి తెలియదు కదా. ఎందువల్లంటే చాలామంది కొంత ముందు జాగ్రత్త తీసుకుంటారు. మనం ఎక్కడికి వెళ్తున్నాము, ఏ టైంలో వెళ్తున్నాము, ఏ టైం నుంచి ఏ టైంలో వెళ్తే మనకు బాగుంటుంది అనేది చాలా చాలా విధానాలుగా కొన్ని ఉంటాయి. కాబట్టి మనకి గ్రహ విధానాలు అనేది చెప్పిరావు. ఆ గ్రహ విధానాలు మనకి లేచిన గడియ, కూర్చున్న గడియ, వెళ్ళే గడియ, వచ్చే గడియ కొన్ని ఉంటాయి. మరి అలాంటి గడియలలో కొన్ని కొన్ని గ్రహ శక్తులు కొన్ని ఎదురవుతుంటాయి మనిషికి. ఈ నవగ్రహాల దోషం వలన, ఈ అష్టదిగ్బంధన వలన, ఈ నరదిష్టి ప్రయోగం వలన కుటుంబంలో మానసికంగా రోజు రోజుకు రోజు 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 రోజుకు పడిపోతుంటారు. ఎందువల్ల అంటే వీళ్ళకి ఎవరో చేసిన కొన్ని మంత్ర ప్రయోగాలు కానీ, ఎవరో చేసిన శాతబడి కానీ, ఎవరో చేసిన బాలావతి కానీ, ఎవరో చేసిన సిల్లంగి కానీ, ఎవరో చేసిన కొన్ని పూజలు, చెడు పూజలు అలాంటివి కొన్ని జరుగుతుంటాయి. అవి జరిగి కొన్ని కొన్ని పూజా విధానాలు ఎలా ఉంటాయంటే, మంత్రిచ్చే నిమ్మకాయలో కానీ, కొన్ని వస్త్రాల్లో కానీ, వస్త్రాలంటే బట్టలు కానీ, కొన్ని సీరియల్ కానీ, కొన్ని పాయింట్లు కానీ, కొన్ని సుఖాలలో కానీ అవి కొంత ప్రార్థన చేసి పూజ చేసి ఇస్తుంటారన్నమాట. అది ఇచ్చినప్పుడు ఏమవుతుంది అనుకుంటే, అబ్బా మన ఫ్రెండ్ మనకు సంబంధించిన వాళ్ళే కదా, మనకేం కాదులే అనేది చక్కగా వేసుకుంటాం. అది వేసుకున్నప్పుడు దాంట్లో ఉండాల్సిన మంత్ర ప్రయోగంలో జరిగిన ప్రయోగం అనేది అది మన మీదకి సంభవిస్తుంది. అది సంభవించిన తర్వాత మైండు, బుర్ర త్రికాల శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా ఉండటం, మైండ్ గుబులు గుబులు అనిపించటం, పిచ్చి పిచ్చి అనిపించటం, ఏ పని చేయబుద్ధి కాకోకుండా ఒళ్ళు నీరసంగా కావటం, ఏదన్నా ఒక పని అనుకున్నా ఆ పనికి పోకోకుండా బ్రేక్ కావటం, ఏదైనా పని చేయాలనుకున్నా కూడా ఆ పని ఇవాళ కాదులే, రేపు చేస్తాములే, ఎల్లుండి వెళ్దాములే అన్నట్టుగా ఆలోచన వస్తుంటుంది. మరి ఇంట్లో ఉండవలసిన వాళ్ళు కూడా, పెద్దవాళ్ళు కూడా మనకు కొన్ని కొన్ని విధానాలకు కొన్ని చెబుతుంటారు. అరే బాబు ఫలానా దగ్గరికి వెళ్ళిరా, ఫలానా చేసుకోవాలి చెబుతుంటారు. ఎన్ని చెప్పినా కూడా చిరాకు పడుతుంటారు వాళ్ళు, కోపం వస్తుంటుంది, చిరాకు వస్తుంటుంది, మాట లెక్క చేయరు, మళ్ళా బుస్సు అంటుంటారు. మళ్ళీ మనం బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు బాధపడుతుంటారు, అరే పెద్దవాళ్ళకి ఎందుకు ఇలా ఎదురు చెప్పాను ఎందుకా అని మనసులోనే బాధపడుతుంటారు. అది ఎలాంటిది, మరి అది ఎలాంటి గ్రహ, ఎలాంటి శూన్యం, మరి దానికి ఏం చేస్తే అది శాంతం అవుతుంది అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. చాలామంది ప్రజలు కూడా మాకు చాలామంది ఫోన్లు చేసి, గురువుగారు మాకు ఈ సమస్య ఉంది ఏం చేయాలి, ఆ సమస్య ఉంది ఏం చేయాలి, మరి మాకు సంతాన సమస్య ఉంది ఏం చేయాలి, మా ఇంట్లో కొంచెం ఆరోగ్యాలు బాగుంటలేదు మరి ఏం చేయాలి, మరి మేము ఏ గుడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తే మాకు ఫలిస్తుంది, మరి మేము ఏం పూజ చేస్తే మాకు టయాలు అనేది మాకు ఎదురవుతాయి అని చాలామంది అడుగుతుంటారు. ఆ విధంగా చాలామందికి చాలా చాలా డౌట్లు, చాలా చాలా విధానాలు చాలా వరకు ఉంటాయి. కాబట్టి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా, ఎలాంటి డౌట్ ఉన్నా తప్పకుండా మాకు మీరు ఎంతో దూరంలో ఉంటే మీరు ఫోన్ ద్వారాగా మాకు కాంటాక్ట్ అయితే మీకు ఫోన్లోనే చూసి పూజా బలం కూడా మీకు ఫోన్లోనే చూసి చెబుతుంటాను. ఇక్కడ చేసిన పూజా విధానాలు కూడా మీకు వీడియో రూపంలో మీకు పంపిస్తుంటాను. ఇక్కడ పూజ చేసిన విధానాలు కూడా కొన్ని ఉంటాయి. మరి ఆ విధానం కూడా మేము పూజ చేసిన కూడా మీకు కొన్ని పంపిస్తుంటాము. కొన్ని పూజా విధానాలు కూడా కొన్ని ఉంటాయి. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా మీ విషయాలని, మీ ప్లానింగ్ని ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, ప్రాణం లాంటి దోస్తు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి. మీరు ఏ కార్యక్రమం అనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ జాతక చక్రాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, మరి ఈ నెలలో మీకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు బాగుంటుంది అనేది మేము అన్ని చూసి జాతక చక్రం వేసి గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.